హాయ్ అండి అందరికీ, welcome to all in one A two vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మనం మటన్ కర్రీ చేసేద్దాం. మటన్ కర్రీ అయితే అంత స్పెషల్ ఏం కాదు, మామూలుగా మనం ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అలాగే ఉంటుంది, కానీ కొంచెం చేంజ్ అనమాట. ఇలా చేశారంటే మటన్ కర్రీ టేస్ట్ అదిరిపోద్ది, నిజంగా చాలా టేస్ట్ ఉంది. దానికి కారణం మనం కొంచెం చేంజ్ అని చెప్పినాం కదా, కొంచెం చేంజ్ ఇంత టేస్ట్ కారణం అవుతుంది. ఈ మటన్ కర్రీ కోసం అయితే నేను ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నా. ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు నీట్గా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి కూరకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి మనం ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా ఉల్లిపాయలు, అవి పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉంటాయి. ఈ లోపు నాలుగు టమాటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను ముందు వేయించుకుంటున్నాం కదా ఉల్లిపాయలు, అందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువసేపు కలుపుతుంటే అవి మీడియంలో ఉన్నప్పుడే టమాటాలు కొంచెం మగ్గాలన్నమాట. ఆ మగ్గినప్పుడే గ్రేవీ కోసమని కొన్ని టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసిపోయి ఉన్నాయి కదా, వాటిని తీసి చిన్న కప్పు నిండా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా టమాటాలు ఉల్లిపాయల ముక్కలు, వాటిని మంచిగా మిక్సీలో పేస్ట్ పట్టుకోవాలి. ఆ పేస్ట్ పట్టేటప్పుడే కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల ఏంటంటే కొంచెం గ్రేవీ వస్తుంది. ఇంకా జీడిపప్పు అవి కూడా వేస్తారు కదా, నేను ఇంకా అవేం వేయలేదు, ఎందుకంటే పల్లీలే కొంచెం స్వీట్, ఇంకా అవి కూడా వేస్తే కూరలో అసలు కారం సరిపోయినట్టు ఉండదు, అప్పుడు టేస్ట్ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట, తియ్యగా అయిపోతుంది కూర. ఈ పట్టిన పేస్ట్ని ఇంక అందులో వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడే కొంచెం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉన్నర అట్లా కారం అనమాట, మన టేస్ట్కి సరిపడా ఉప్పు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని అంతా బాగా పచ్చివాసన పోయే వరకు మనం కలుపుతూ ఉడికించుకుంటుండాలి, అది మంట సిమ్లో పెట్టుకొని. ఇంక ఇలా కూర సిమ్లో ఉడుకుతున్నప్పుడే మనం మటన్ ఉంది కదా అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారాలు గ్రేవీ అంతా మటన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మటన్ కొంచెం డ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ఇంక నేను మిక్సీ పట్టిన ఉన్నది కదా కప్పు, అందులోనే కొంచెం వాటర్ పోసేసి ఆ వాటరే పోసేసిన. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి అంత కూరంతా. అప్పుడే మనం ఒకసారి ఉప్పు కారం కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి మంచిగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ మటన్ అంటే మంచిగా నేతగా ఉందని చెప్పి నేను అలానే వండేసిన. మామూలుగా కొంచెం ముదిరిలాగా ఉంటుంది మటన్ గట్టిగా. అదైతే కుక్కర్లో పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోద్ది. కూర చక్కగా ఉడికిపోయిన తర్వాత ధనియాలు, ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు మూడు మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసుకొని ఆ తర్వాత కొంచెం కసూరి మేతి, చివరిగా కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ అయిపోద్ది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది.